జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదహారవ అధ్యాయము దైవాసుర సంపద్విభాగయోగము పద్దెనిమిదవ శ్లోకము. అహంకారం బలం దర్పం కామం క్రోధం చ సంశ్రితాః మామాత్మా పరదేహేషు ప్రద్విషంతః అభ్యసూయకాః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ దైవాసుర సంపద్ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ఆసురీ స్వభావము కలిగినటువంటి వారు అహంకారము అంటే ఇక నేనే అన్నీ చేయగలను అనేటటువంటి అహంకారము, బలము, గర్వము, కామము, కోపము, వీటన్నింటి చేత కళ్ళు మూసుకుపోయి ఆసురీ ప్రవృత్తి కలిగి ఉంటూ తమలో ఈ సృష్టిలోని అన్ని దేహాలలో వ్యాపించి ఉన్నటువంటి పరమాత్మను శ్రీమన్నారాయణుడిని ద్వేషిస్తూ దుర్భాషలాడుతూ అసూయాపరులై వారి జీవనాన్ని గడుపుతూ ఉంటారు అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఆసురీ ప్రవృత్తి కలిగినటువంటి వారు ఏ రకముగా తమలో ఉండేటటువంటి భగవంతుడిని, అందరిలో అంతటా వ్యాపించి ఉన్నటువంటి భగవంతుడిని ద్వేషిస్తూ ఉంటారో తెలియచేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ అహంకారము, గర్వము, కామము, కోపము, అసూయ ఇవేవి మనలో లేకుండా చేసుకుంటూ మనలోనూ అందరిలోనూ అంతటా లోపల వెలుపల వ్యాపించి ఉన్నటువంటి నారాయణ తత్వాన్ని గుర్తిస్తూ ప్రేమిస్తూ ఆ శ్రీమన్నారాయణుడిని చేరుకోవటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. అహంకారం బలం దర్పం కామం క్రోధం చ సంశ్రితాః మామాత్మా పరదేహేషు ప్రద్విషంతః అభ్యసూయకాః. ఓం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతరాజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, చతుర్ముఖ బ్రహ్మ దేవతలు అందరూ కలిసి అజితుడు అనేటటువంటి పేరు కలిగిన భగవానుడు ఉన్న స్థానానికి చేరుకున్నారు. అయితే తత్ర అదృష్టస్వరూపాయ, దేవతలకు కూడా భగవానుడు కనిపించడు. కానీ దేవతలు వేదముల ద్వారా భగవానుడు ఇట్లా ఉంటాడు అని తెలుసుకున్నారు కనుక, అది విన్నారు కనుక ఆ బ్రహ్మ, ఆ దేవతలు అందరూ వారి వారి మనస్సులను ఏకాగ్రపరచి వేద ప్రమాణమైనటువంటి స్తోత్రముల ద్వారా పరమాత్మను ప్రార్థన చేస్తూ ఉన్నారు. వారు ఈ రకంగా స్వామిని స్తోత్రం చేస్తూ ఉన్నారు. ఓ దేవా, నువ్వు అవిక్రియం సత్యం అనంతం ఆద్యం గుహాశయం నిష్కలం. భగవన్, అందరిలో ఉండేటటువంటి మార్పులు లేనటువంటి వాడివి నువ్వు. సత్యస్వరూపుడవు, శాశ్వతుడవు నువ్వు. సకల జగత్కారణుడివి నువ్వు. సకల ఆత్మలను, సకల ప్రాణులను, వారిలో ఉండే ప్రాణాన్ని, మనస్సును, బుద్ధిని అన్నింటినీ ఒక్కసారిగా దర్శించగలిగినటువంటి వాడివి నువ్వు. జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అనేటటువంటి అవస్థలు లేనివాడివి నువ్వు. సకల జీవుల సకలేంద్రియములను ప్రకాశింపచేసేటటువంటి వాడివి నువ్వు. భగవన్, కర్మ వలన వచ్చినటువంటి శరీరము లేనటువంటి వాడివి నువ్వు. నీకు కర్మ వలన శరీరాలు రావు, నీకు రాగద్వేషాదులు లేవు. మనః అగ్రయాణం వచస అనిరుక్తం సమామహే. మనస్సుకు వాక్కుకు అందని వాడివి నువ్వు. అట్లాంటి ఓ దేవదేవా, నీకు వందనములు సమర్పిస్తున్నాను తండ్రి. దేవవరం వరేణ్యం, నీతో సమానులు లేరు, నీకంటే అధికులు లేరు. భగవన్, నువ్వే గాయత్రీ మంత్ర ప్రతిపాద్యుడవు, పరమ ఆరాధ్యుడవు. ఓయి భగవంతుడా, నీకు వందనములు సమర్పిస్తున్నాము అంటూ దేవతలు, చతుర్ముఖ బ్రహ్మ అందరూ కలిసి భగవానుడిని ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పదహారవ అధ్యాయము పద్దెనిమిదవ శ్లోకము. అహంకారం బలం దర్పం కామం క్రోధం చ సంశ్రితాః మామాత్మ పరదేహేషు ప్రద్విషంతోభ్యసూయకాః. అహంకారం బలం దర్పం కామం క్రోధం చ సంశ్రితాః మామాత్మ పరదేహేషు ప్రద్విషంతోభ్యసూయకాః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.